Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మార్చి 1వ తేదీ నుండి నెలాఖరు వరకు రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా తులారాశి వాళ్లకు ఎలా ఉంది అంటే బాగుంది అని తెలియజేస్తూ ఉన్నాను. మీరు ఒక పద్ధతి ప్రకారముగా ఒక నిబద్ధతతో దూరము ఆలోచనలు చేసి చాలా తెలివిగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి విధానముతో ఈ మాసము చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తారు. కానీ కొన్ని అనూహ్యముగా కలిసి రావటం అనేటువంటిది జరుగుతుంది. కీలకమైనటువంటి విషయాలు కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. కీలకమైనటువంటి విషయాలలో మీ నిర్ణయము అంటే యథావిధిగా గతములో చేసేటువంటి దానికంటే కొంచెము భిన్న వైఖరి అనేటువంటిది మీ వైఖరిలో మార్పు తెచ్చుకుంటారు. అదేమిటి ఇంతకాలము దీనికి ఈయన భిన్నము కదా, ఇలా చెయ్యడు కదా, ఇలా చేస్తున్నాడేమిటి అని ఆలోచించే విధానముగా మీ నడవడిక మీ పోకడ ఉండబోతూ ఉన్నది అనేటువంటిది ముఖ్యం. అంటే ఎవరో చెబితే కాదు, పరిస్థితుల దృష్ట్యా జరుగుతూ ఉండేటువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకొని కావాల్సినటువంటివి ఎలా ముందుకు వెళితే లాభసాటిగా ఉంటుంది, ఏమి చేస్తే యోగవంతముగా ఉంటుంది అనేటువంటి దాంట్లో ఆలోచన చేసి మీకు మీరే మీ మార్గాన్ని మార్చుకుంటారుగాక అనేటువంటిది తెలియజేస్తున్నాను. ఇక భూముల వలన చాలా వరకు కలిసొచ్చేటువంటి విధానము ఉన్నది. గతములో ఏ భూముల వలనైతే కొన్ని పనులు జరుగుతాయి అని అనుకుని జరగలేదో అవన్నీ కూడా ఇప్పుడు జరగడానికి అవకాశము ఏర్పడతాయి. అనూహ్యముగా డబ్బు మీ చేతికి రావటం మామూలుగా తెలిసిన వాళ్ళ ద్వారా కావచ్చు, మిత్రుల వలన కావచ్చు, ఆంతరంగికుల వలన కావచ్చు, బంధువుల వలన కాకుండా బయటి వాళ్ళ నుండి మీకు ఆదరణ అనేటువంటిది లభించి తీరుతుంది. జీవిత భాగస్వామి యొక్క నిర్ణయాలు చాలా కీలకమవుతాయి మీకు ఈ మాసములో. కనుక ఇంట్లో ఆడవాళ్లను సంప్రదించి జాగ్రత్తగా అనుకూలవంతముగా గనక అడుగులు వేస్తే చాలా ప్రయోజనాలు మీకు ఉంటాయిగాక.
అంతేకాకుండా కోర్టు పరమైనటువంటివి ఏవైనా సమస్యలు గనక ఉంటే అవి వాయిదాలు పడి తర్వాత ఎప్పుడో చూసుకుందాములే అనేటువంటి విధానముగా ఉంటుంది. కానీ ఇప్పటికి మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఉపశమనం అనేటువంటిది లభించి తీరుతుంది. శుభకార్యాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చెయ్యండి, తప్పులేదు, ఒక కొలిక్కి రావచ్చును. కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా ప్రయత్నాలు చేయండి, మేలు జరుగుతుంది. ఉద్యోగం చేస్తూ ఉండేటువంటి వాళ్ళ జీవితములో అనూహ్యముగా సంచలనమైనటువంటిది ఒక విషయము వలన మీకు మేలు జరుగుతుంది. అది ఏదైనా కావచ్చునుగాక. విద్యార్థిని విద్యార్థులకు చాలా అనుకూలముగా ఉన్నది, మేలు జరుగుతుంది. బాగా చదువుకోండి. అధికస్య అధికం ఫలం అన్నట్టుగా ఎంత చదివితే అంత మేలు జరుగుతుంది గాక మీకు. అంతేకాకుండా కొత్త వ్యాపారాలు చేయటానికి కావాల్సినటువంటి ఆలోచనలు చేస్తారు. కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. ఉగాది పండుగ నుండి మీ యొక్క జీవితము మహాద్భుతముగా ఉండబోతుంది కాబట్టి దానికి మూలము బీజం అనేటువంటిది ఈ మాసములో పడబోతున్నది తులారాశి వాళ్లకు అని నేను తెలియజేస్తున్నాను. ఆడవాళ్ల వలన చిన్నపాటి సమస్యలు రావచ్చు. ఆ సమస్య వలననే కొన్ని పరిష్కారాలు కూడా మీకు జరుగుతాయి. అంటే సమస్య అంటూ వస్తేనే కదా దాన్ని ఎలా అధిగమించాలి అనేటువంటి దృక్పథముతో దాన్ని మీకు అనుకూలముగా మలుచుకొని ముందుకు వెళ్ళేటువంటి విధానముగా మీ జీవితము ఉండబోతుంది అనేది కూడా తెలియజేస్తున్నాను. మీ సంతానము చాలా మంచి ఈ యోగవంతమైనటువంటి దిశగా ప్రయాణము జరుగుతుంది. మీ సంతానము అంటే ఆ దిశగా అడుగులు పడతాయి. ఇంతకాలము నుంచి మా పిల్లలు సరైనటువంటి మార్గములో లేరేమో అనేటువంటి భావన ఉన్న మీకు వాళ్ళ యొక్క నడవడిక చాలా బాగుండబోతుంది, బాగుంది అనేటువంటిది మీకు తెలుసుకోవటానికి సమయము మంచిది ఈ మాసం అనేటువంటిది ఒకటి. మామూలుగా రక్త సంబంధీకుల వలన చిన్న మనఃక్లేశం అనేటువంటిది జరగవచ్చు. దాన్ని మీరు పెద్దగా పట్టించుకోరు. సరే ఉన్నదేలే ఏదో అంటూ ఉంటారు, వాళ్లతో ఏముందిలే అని మీ జీవితము అభ్యున్నతి వైపు నడవటానికి కావాల్సినటువంటి మార్గము మీకు మీరే వేసుకుంటారు.
ఇతరులకు సలహాలు సూచనలు మంచివి చాలా వరకు ఇస్తారు. తద్వారా మంచి పేరు ప్రతిష్టలు మీరు పొందుతారు. మీరు కావాలి, మీ సహకారము కావాలి, మీరు మాకు ఉంటే మేలు అని కొంతమంది ప్రముఖులు మిమ్మల్ని పిలవటం అనేటువంటిది జరుగుతుంది. తద్వారా ఉభయతారకముగా వాళ్లకు మీకు అనుకూలించేటువంటి విధానముగా మీరు కొన్ని ప్రణాళికలు వేసుకొని ముందుకు వెళతారుగాక. ఇక సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు చాలా అనుకూలముగా ఉన్నది. అలాగే వ్యాపారస్తులకు చాలా అనుకూలముగా ఉన్నది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు ఖచ్చితముగా యోగవంతమైనటువంటి కాలమనే చెప్పాలి. యజ్ఞయాగాది క్రతువుల వలన మీకు చాలా వరకు మేలు జరిగేటువంటి విధానముగా ఉన్నది. నూతన గృహానికి కావాల్సినటువంటిది కానీ లేదా నూతన వాహనాలు కొనుగోలు కానీ చేయగలగడానికి మంచి సమయముగా ఉన్నది ఇది. మీరు ఇంకా మంచి ఫలితాలు సాధించాలి అని గనక మీరు అనుకునేటువంటి విధానమైతే తప్పకుండా శ్రీ మహావిష్ణువును ఆరాధన చెయ్యండి, మీకు మేలు జరుగుతుంది. అలాగే మీ ఇంటి దేవుడికి ఒక నమస్కారం అనేటువంటిది పెట్టుకోండి. అంటే నమస్కారం అంటే ఊరికే రోజు చేసుకుంటున్నామని కాదు, మీ ఇంటి దేవుడికి ఏదైనా చేసుకోవాల్సినటువంటి ప్రత్యేకమైన పూజ ఉంటే చేసుకుంటే మీకు మేలు జరుగుతుంది. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకోండి, మీకు మేలు జరుగుతుంది.
మామూలుగా జాతకము అనేటువంటిది చెబుతుంటాం సహజం. అయితే అన్ని రాసుల వాళ్లకు కూడా ఇది వర్తిస్తుంది. నేను చెప్పేది ఈ రాశి వాళ్లకు మాత్రమే, ఈ రాశి వాళ్లకు మాత్రము కాదు అనటానికి లేదు. ఎందుకు ఆ మాట అంటున్నానంటే ఏ రాశి వాళ్ళకైనా కూడా, అన్ని రాసుల వాళ్లకు కూడా మనము ఒక్క మాట చెప్పాము అంటే ఏముండాలి అంటే అది ప్రామాణికమై ఉండాలి. వ్యక్తిగత జాతకాలు ఎప్పుడైతే అందరికీ ఒకటే రకంగా ఉండవు కదా, అందరి లగ్నాలు ఒకటై ఉండవు కదా, అందరికీ లగ్నములో ఎవరున్నారో అవే గ్రహాలే అన్ని రాసుల వాళ్లకు ఉండవు కదా, ఆ రాశి వాళ్లకు అలా వేరువేరుగా ఉంటాయి. కాబట్టి ఆ లగ్నమేమి, ఎప్పుడు పుట్టాడు, ఆ లగ్నములో ఎవరున్నారు, అలాగే సప్తమములో ఎవరున్నారు, పంచమములో ఎవరున్నారు, ఏకాదశములో ఎవరున్నారు అనేటువంటి విధానముగా మనం చూస్తాం. ముఖ్యంగా అన్ని రంగాల వాళ్లకు, అన్ని రాసుల వాళ్లకు మనము మాట్లాడుకోవాలి. ఏదో మనం వీళ్లకు మాత్రమే, ఈ రంగములో ఉండేటువంటి వాళ్లకు మాత్రమే అని కాదు కదా. మనము చిన్నపాటి మనము చేసుకునే వ్యాపారము దగ్గర నుంచి పెద్ద పెద్ద వ్యాపార సంస్థల వరకు కూడా జాతకము అనేటువంటిది ఎప్పుడూ కూడా జాతకాలలో శాస్త్రములో ఎప్పుడూ తప్పు ఉండదు. చెప్పేటువంటి వాళ్ళు అందరూ కూడా ఎంతో కొంత పరిశ్రమ చేసి దాన్ని చూసుకొని మహానుభావులే చెప్తున్నారు. అయినా కొంతమందికి కొన్ని ఏవో మాకు జరగడం లేదు, వీళ్ళు చెబుతున్నారు కానీ మాకు జరగడం లేదే, ఎందుకు జరగడం లేదు, మరి అనుకున్నది అనుకున్నట్టు ఎందుకు చెప్పడం లేదు అనేటువంటి ఆలోచనలు ఉంటాయి, చాలామందికి ఉంటాయి, అనేక అనేక రకాల. అయితే జాతకాన్ని ఒక్కటే మనము మిళితమై చూడకూడదు. ఏమైనా జాతకములో పితృదోషాలు ఉన్నాయా, పెద్దవాళ్ళ నుంచి వచ్చేటి ఉన్నాయా, తర్వాత ఒక వ్యక్తికి చెబుతాం మనం, ఆ వ్యక్తి యొక్క భార్య జాతకము కూడా ఎలా ఉన్నది, ఆమె వలన ఎలా కలిసి వస్తుంది ఇంటి యజమానికి. అలాగే పెద్ద కొడుకు వల్ల కొంత సంబంధం ఉంటుంది తండ్రికి పెద్ద కొడుకు కూడా. అలా రెండు జాతకాలను ముందుకు పెట్టి చూసుకోవడానికి కొంత అవసరం ఏర్పడుతుంది. ఇలా అనేక రకాలుగా ఉంటాయి, ఒకటే రకమని కాదు. అందుకని జాతకాలు చెప్పేటప్పుడు మనము చెప్పింది చెప్పినట్టు జరగాలి అనుకున్నప్పుడు దాన్ని బాగా లోతుగా పరిశీలన చేసుకొని బాగా వంటబట్టుకొని ఒకటికి రెండు సార్లు ఉన్న గ్రహాలు ఏమేమి చెబుతున్నాయి, ఏం సంగతి అని తెలుసుకొని గనక మనము ఖచ్చితముగా దానికి సంబంధించినటువంటి ఇది చేసుకున్నాము అంటే 100కి 100% మీకు విజయము లభిస్తుందని నేను ఘంటాపదంగా చెప్పగలను. ఇది అన్ని రాసుల వాళ్లకు కూడా వర్తిస్తుంది, ఏదో ఈ ఒక్క రాశి వాళ్ళకనే కాదు. అందుకని అన్ని రాసుల వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకాలను ముఖ్యముగా ముందుగా చూసుకుంటే మీకే మంచిది, ఖచ్చితముగా మేలు జరుగుతుంది గాక. జయోస్తు.